వెళ్ళి కౌంటర్లో డబ్బులు కట్టాలండి, ఇందులో రాసి ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. బెలూన్ థెరపీ చేయటానికి పద్దెనిమిది వేలు కట్టాలని ఉంది ఆ చిన్న చీటీలో. గజానన్ గారు, భుజంగం గారు ఆ చీటీ తీసుకుని కౌంటర్ దగ్గరికి వెళ్లారు. అంత చీకటి పడ్డాక అప్పటికప్పుడు పద్దెనిమిది వేలు కట్టమని బిల్లు పంపించడం ఏమిటి? ఆపరేషన్ నిశ్చయం కాగానే అడ్వాన్స్గా యాభై వేలు కట్టారు. మళ్ళీ ఇప్పుడిది ఏమైనా తప్పదు కదా. ఒకవైపు కంగారు, మాధవరావు పరిస్థితి ఎలా ఉందోనని. అంతకు ముందు మేం విన్న కథల్ని బట్టి గుండెలో బ్లాక్స్ మరీ ఎక్కువగా లేనప్పుడు, బైపాస్ ఆపరేషన్ అవసరం అనిపించినప్పుడు బెలూన్ థెరపీతో వ్యాధి నయం చేస్తారని అనుకున్నాం. కానీ బైపాస్ ఆపరేషన్ అయ్యాక బెలూన్ థెరపీ చేయటం ఏమిటి? ఇంతకీ ఏమిటవుతుంది లోపల? పరిస్థితి విషమించలేదు కదా? ఇవతల మాది నిస్సహాయ పరిస్థితి. మగవాళ్ళిద్దరూ కారు తీసుకుని ఊళ్ళోనికి వెళ్ళి కావలసిన సొమ్ము పట్టుకొచ్చి హాస్పిటల్ కౌంటర్లో కట్టారు. రాత్రి పావు తక్కువ తొమ్మిదయింది. అప్పుడు ఒక నర్సు వచ్చి చెప్పింది, స్టిచెస్ వేస్తున్నారు, ఇంకో అరగంటలో ఐసీయూకి తీసుకొస్తారు అని. గుండెలు మించి పెద్ద బరువు దించినట్లయింది అందరికీ. తొమ్మిదిన్నర దాటింది. ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి పేషెంట్ని తీసుకొచ్చినట్లు కబురొచ్చింది. ఒక అరగంట పోయాక భార్యని కూతుర్ని లోపలికి రెండు నిమిషాల పాటు అనుమతిస్తారని చెప్పారు. మాలో కొంతమందిమి ఇళ్లకి తిరిగి వెళ్ళిపోయాం, మళ్ళీ పొద్దున్న రావచ్చునని. గదిలో ఉన్న వాళ్ళకి నిద్ర పట్టక కొట్టుకుని కొట్టుకుని అప్పుడే కునుకు పట్టబోతుంటే అర్ధరాత్రి సమయంలో ఎవరో తలుపు తట్టారు. తలుపు తీసి కంగారు పడుతూ ఏమిటని అడిగితే, పొద్దున్న మీరిచ్చిన రక్తం స్టాక్ అయిపోయింది, మళ్ళీ అర్జెంటుగా కావాలి అంది నర్సు. పేషెంట్కి ఎలా ఉంది, ఏమైంది అని అడిగితే ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది నర్సు. భుజంగరావు గారు వాళ్ళు క్రిందకొచ్చి కారు తీసుకుని ఇంటికొచ్చారు. రక్తదానం చేసే ఇరుగు పొరుగు వారిని కొందరిని తీసుకుని తిరిగి హాస్పిటల్కి చేరుకునేసరికి తెల్లవారుజామయింది. ఆఫీసులో పనిచేసేవాళ్లని, స్నేహితుల పిల్లల్ని, మరికొంతమందిని పోగు చేసుకుని పది గంటలకి మేము చేరుకున్నాం హాస్పిటల్కి. అంతా కలిసి యాభై మంది దాకా రక్తదానం చేశారు. కబురు తెలిసి ఇంకా వస్తున్నారు. హాస్పిటల్ వాళ్ళు రక్తం తీసుకుంటూనే ఉన్నారు. గ్రూపు వేరైనా పర్వాలేదు, బదులుగా మా దగ్గరున్నది పేషెంట్కి ఇస్తామని చెప్పారు. హాస్పిటల్లో రక్తం కొనాలంటే ప్యాకెట్ రెండు వందల రూపాయలు అవుతుంది.
ఇంతమంది దగ్గర రక్తం తీసుకుంటున్నారు. పాపం మాధవరావుకి ఇంత రక్తం అవసరమవుతుందంటే పరిస్థితి ఎలా ఉందో అని మా ఆందోళన. కరుణ కన్నీళ్లు ఆపుకోలేకపోతుంది. అంతవరకు తెచ్చిపెట్టుకున్న ధైర్యమంతా పటాపంచలవుతోంది. హఠాత్తుగా వరండాలో కార్డియాలజిస్ట్ గౌరీపతి గారు కనిపించేసరికి కరుణ ఆయన్ని పిలిచి అడిగింది, ఆయనకి ఎలా ఉంది? నిజం చెప్పండి అని. ఇలా అవుతుందనుకోలేదండి, కొంచెం కాంప్లికేషన్స్ వచ్చాయి అన్నాడు సన్నగా. ఏమిటో వివరంగా చెప్పమని అడిగితే కిడ్నీ ఫెయిల్ అయింది అన్నాడు. అంటే పరిస్థితి ప్రమాదకరంగా ఉందా? ఏ సంగతి చెప్పండి ప్లీజ్, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, వాడికి చెప్పాలి అంది ఏడుస్తూ. ఏం భయపడకండి, నేను వెళ్ళి మళ్ళీ కనుక్కుంటాను అని చెప్పి థియేటర్లోనికి వెళ్ళిపోయాడు. భయపడక ఏం చేయాలి? అంతలోనే మరో రెండు బిల్లులు పట్టుకొచ్చాడు హాస్పిటల్ కుర్రాడు. డయాలసిస్ మెషిన్ కోసము, ఏదో లైఫ్ సేవింగ్ ఇంజెక్షన్ కోసము డబ్బు కట్టాలి. అది చూడగానే గాబరా, ఏమిటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారా? దయచేసి చెప్పండి, ఎవరినైనా కనుక్కుని చెప్పండి అని బ్రతిమాలింది కరుణ ఒక నర్సుని. ఆ నర్సు ఎవరితోనో ఫోన్లో మాట్లాడి ఇంకా ఇరవై నాలుగు గంటలు పోతే గాని ఏమీ చెప్పలేమంటున్నారు అని చెప్పింది. అప్పటికి బైపాస్ ఆపరేషన్ జరిగి ముప్పై రెండు గంటలై ఉంటుంది. ఏమైనా అమెరికాకి ఫోన్ చేసి కొడుకుతో చెప్పాలనుకుంది కరుణ. హాస్పిటల్లో ఫోన్లేవీ పనిచేయటం లేదు. పొద్దుట్నుంచి ఆ చుట్టుపక్కల అంతటా టెలిఫోన్ కనెక్షన్లు చెడిపోయాయి, బాగు చేస్తున్నారు. మళ్ళీ భుజంగరావు గారు వాళ్ళు కారులో బయలుదేరి ఇంటికెళ్ళి అక్కడి నుంచి ఫోన్ చేశారు అమెరికాకి. అమెరికా నుంచి ఇక్కడికి వెంటనే రావటానికి టికెట్ బుక్ చేసుకోమని, ఇంకా ఇరవై నాలుగు గంటలు చూడాలంటున్నారని చెప్పారు మాధవరావు కొడుకుతో. ఒక గంట తర్వాత కనిపించిన ఒక నర్సుని అడిగితే ఇంక రక్తం ఇవ్వక్కర్లేదు, డయాలసిస్ పనిచేస్తుంది అని చెప్పి వెళ్ళింది. మళ్ళీ ఆశ పుంజుకుంది మాలో. ఈలోగా హాస్పిటల్లో ఎవరి దగ్గరో ఎవరో విన్న గాలి కబుర్లు, బైపాస్ ఆపరేషన్ అవగానే మాసివ్ హార్ట్ అటాక్ వచ్చిందని, తర్వాత బెలూన్ థెరపీ చేస్తూ ఉంటే బెలూన్ పొత్తు కడుపులోనికి జారిపోయిందని, పొత్తు కడుపు కోసారని, కిడ్నీలో రక్తం నిండిపోయిందని, దాన్ని బయటికి పంపౌట్ చేశారని, ఇలా ఇందులో వైద్యరీత్యా నిజం ఎంతో అబద్ధం ఎంతో, ఏది నమ్మాలో ఎవరిని నమ్ముకోవాలో ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా ఆవేదన పడటం మినహాయించి బాధ్యత గల డాక్టర్లు ఎవరూ కనిపించరు. కనిపించినా చెప్పటం లేదు.
తిప్పలు పడుతున్నారో తప్పించుకు తిరుగుతున్నారో ఏమీ తెలియటం లేదు. పేషెంట్ ఇంకా ఆపరేషన్ థియేటర్లోనే ఉన్నాడు. సిజేరియన్ ఆపరేషన్ లాగా బైపాస్ ఆపరేషన్ కూడా ఈ రోజుల్లో సామాన్యమైపోయింది. డెబ్బై ఏళ్ల వాళ్ళు కూడా చేయించుకుని నిక్షేపంగా తిరుగుతున్నారు. మాధవరావుకి యాభై మూడే. ఇతనికేమిటి? ఏం భయం లేదు అని చెప్పుకున్న ధైర్యం అంతా అయిపు మచ్చా లేకుండా పోయింది. అధైర్యం అణువణువునా ఆవహిస్తోంది. అయినా అపనమ్మకం కలగటం లేదు. లోపల ఏదో జరుగుతోంది, ఏవో తంటాలు పడుతున్నారు, గట్టెక్కిస్తారు అని అనుకున్నాం. రాత్రి ఏడున్నరైంది. పేషెంట్ని మళ్ళీ ఐసీయూలోనికి తీసుకువచ్చారని కబురొచ్చింది. మా అందరిలోనూ ఆశాజ్యోతులు వెలిగాయి. పోనీలే, మొత్తం మీద గట్టెక్కించాడు భగవంతుడు అని కొంత ఊరటతో నిట్టూర్పులు విడిచాం. కరుణ మాత్రం కళ్ళు ముక్కు తుడుచుకోవటం మానలేదు. కూతురు అనుపమ తన ఆందోళనని ఆవేదనని అణిచిపెట్టుకుని తల్లిని అంటిపెట్టుకుని ఉంది ధైర్యం చెబుతూ. మాలో కొందరం ఇంటికి బయలుదేరాం, మళ్ళీ పొద్దున్నే రావచ్చుననే ఉద్దేశంతో. తీరా ఇంటికి వెళ్ళి చెప్పులైనా విప్పలేదు. హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, ఆశ లేదంటున్నారని. హాస్పిటల్లో ఫోన్ కనెక్షన్లు బాగుపడినట్లున్నాయి. వచ్చిన వాళ్ళం వచ్చినట్లే తలుపులు తాళాలు వేసుకుని బయలుదేరాం. మేం వెళ్ళేసరికి గదిలో కరుణ కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. హాస్పిటల్ గదిలో అయినా సరే గట్టిగా ఏడవటానికి వీల్లేదు కదా. అంతా అయిపోయిందేమోనని కృంగిపోయాం. కానీ ఇంకా ఆ కబురు రాలేదు. హార్ట్ లంగ్ మిషన్ పెట్టాం, ఎవరైనా చూడవలసిన వాళ్ళుంటే పిలిపించండి అని అందరికన్నా సీనియర్ సర్జన్ వచ్చి చెప్పాడు. అంతవరకు అజ్ఞానంలో ఉంచి చివరికి కొంప ముంచారు అని రోదిస్తుంది కరుణ. ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి మళ్ళీ తీసుకొచ్చారని ఏడున్నరకి చెప్పినప్పుడు మాధవరావు కోలుకుంటున్నాడు కాబోలునని భ్రమపడ్డాం. మొదట్లో క్లిష్ట పరిస్థితి ఏర్పడినప్పుడే నిజస్థితి సూచించి మేము చేయగలిగినదంతా చేస్తున్నాం, ధైర్యంగా ఉండండి అని చెప్పి మధ్య మధ్యలో ఎలా ఉన్నది రిపోర్ట్ ఇచ్చి ఉంటే ఇంత ఘోరం అనిపించేది కాదు. వాళ్ళకి మాకు మధ్య రక్త సంబంధము, బిల్లుల బంధము తప్ప మరే విధమైన సంపర్కము లేకుండా చేశారు. చేతుల్లో పెట్టిన మనిషిని చీల్చి చెండాడారు. ముప్పై గంటల పాటు మరీచికలు చూపించి మూఢ నిరీక్షణలో ముంచి మా గుండెలు మెలిపెట్టారు. మళ్ళీ ఇప్పుడు మరో రకం నిరీక్షణ. అంతిమ శ్వాస తీసుకోవటం అయిందన్న విశ్వసనీయమైన వార్త కోసం నిర్లిప్తతతో నిరీక్షణ.
అమెరికా నుంచి కొడుకు బయలుదేరాడని ఫోన్ వచ్చింది. మూడోనాటి ఉదయానికి గాని స్వదేశానికి చేరుకోలేడు. అప్పటి వరకు అతని కోసం ఆవేదనతో భారమైన నిరీక్షణ. రాత్రి పన్నెండు దాటింది. హాస్పిటల్ నిద్రాణంగా ఉన్నట్లు నిశ్శబ్దంగా ఉంది. మేము కాలు కాలిన పిల్లుల్లా వరండాలో అటూ ఇటూ తిరుగుతున్నాం. మధ్య మధ్య కరుణ కన్నీళ్లు చూసి వస్తున్నాం. ఒంటి గంట అయింది. అనుపమ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ వైపు వెళ్ళింది. పరిస్థితి ఎలా ఉందో ఏమైనా తెలుస్తుందేమోనని. లోపలికి వెళుతూ ఉంటే కాపలాకు కూర్చున్నతను అభ్యంతరం చెప్పలేదు. లోపలికి వెళ్ళి రోగుల మంచాలన్నీ దాటుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళింది. తండ్రి మంచం దగ్గరికి చేరుకుంది. నిశ్శబ్దంగా పడుకుని ఉన్నాడు. ప్రశాంతంగా ఉంది ముఖం. బాగా ఉబ్బి ఉన్నప్పటికీ ఏ బాధ ఉన్నట్లు లేదు. అంతకు ముందులా ముక్కులోనూ చేతుల మీద గుండె మీద గొంతులోనూ గొట్టాల్లేవు. ఆశ్చర్యపోయింది. పక్కకి తిరిగి చూసింది డాక్టర్ కోసం. మరో రోగి మంచం దగ్గర నుంచి అనుపమ దగ్గరికి వచ్చాడు డాక్టర్. ఎలా ఉంది డాక్టర్ కండిషన్? అంది అనుపమ తన గొంతు తనకే వినిపించినంత మెల్లగా. I am sorry, ప్రాణం పోయి అరగంట అయింది అన్నాడు డాక్టర్. అరే మాకు చెప్పలేదే అంది అనుపమ నిర్ఘాంతపోయి. సారీ, నేను వేరే ఎమర్జెన్సీ కేసు ఒకటి చూస్తూ బిజీగా ఉన్నాను అన్నాడు. చెప్పటానికి ఇంకెవరూ లేరా ఈ చుట్టుపక్కల? ఆ ప్రశ్నని గొంతులోనే అణిచేసుకుంటూ అనుపమ మోగగా అటూ ఇటూ చూసింది. తండ్రికేసి జాలిగా చూసిందొకసారి. అయిన వాళ్ళు పక్కన లేకుండా దిక్కులేని చావు చచ్చిపోయినట్లనిపించి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. బాడీని ఏం చేయమంటారు అని అడిగాడు డాక్టర్. ఆ ప్రశ్నకి గుండె భగ్గున మండింది. మా పెద్దవాళ్ళని అడగండి అనేసి వెంటనే వెనక్కి తిరిగి మేమున్న చోటికి వచ్చేసింది. ఆ మాటలు విన్నాక మాకు కూడా మండిపోయింది. గుండెలు కోసి కోసి ఈ డాక్టర్లకి దయాదాక్షిణ్యాలు నశించిపోయాయేమో, సున్నితమైన అనుభూతుల అవశేషాలు కూడా లేవేమో అనిపించింది. కొడుకు అమెరికా నుంచి వచ్చే వరకు మాధవరావు శవాన్ని శవాల గదిలో పెట్టడానికి ఏర్పాట్లు చేశారు. ఆఖరికి మూడోనాడు శవాన్ని తీసుకురావటానికి వెళ్ళినప్పుడు పన్నెండు వేలకి బిల్లిచ్చారు. తీరా చూస్తే శవాల గది ఎయిర్ కండిషన్డ్ కూడా కాదు. కేవలం ఐసుగడ్డల మీద పడుకోబెట్టి శవం పైన చుట్టూ ఉప్పు చల్లి ఉంచారు.
అంతే. అయినా అది మామూలు శవాల హాలు కాదు కదా, ఐదు నక్షత్రాల శవశాల అది. మరణం ధ్రువం అన్న సత్యం అందరికీ తెలిసిందే. కానీ అది ఎప్పుడు ఎక్కడ ఎలా వస్తుందో నిర్ధారణగా ఎవరూ చెప్పలేరు. అందుకే మరణం అంటే అంత భయం, మరణం అంటే అంత కుతూహలం. మృత్యువుని రమ్మని ఆగమని ఆదేశించటంలో అర్థం లేదు. అయినా ఆశ వదలదు మనిషిని. దైవం పట్ల అచంచల భక్తి ఉంది. ఆధునిక వైద్య సౌకర్యాల పట్ల ఆరాధన ఉంది. మృత్యువు సమీపించకుండా కొంతకాలం ఆపలేమా అని, కనీసం ఓ ఐదేళ్ల అదనపు జీవితాన్ని కొనుక్కోలేమా అని ఆశ పుడుతుంది. అటువంటి ఆశతోనే మాధవరావు అంత పెద్ద, అంత పేరు పొందిన ఆసుపత్రికి వెళ్ళాడు. నిజానికి మరణాన్ని కొనుక్కోవటానికి అంత దూరం, అంత ప్రయాసపడి ఎవరూ వెళ్ళనక్కర్లేదు. మనం పిలిచినా పిలవకపోయినా రావలసిన సమయంలో అదే వస్తుందని అర్థమైంది. సమాప్తం. ఎంతో హృదయంగా సాగిన ఆఖరికి ఐదు నక్షత్రాలు కథ చివరి వరకు విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.